గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురు తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. భ్రాంతి రహిత శ్లోకాలలో ఆరవ శ్లోకము గురించి తెలుసుకోబోతున్నాము. ఏమంటున్నాడంటే ఆరవ శ్లోకంలో, జన్మాభావే కర్మ నాస్తి కర్మభావే ఫలం నహి ఫలభావే భయం కుత్ర భయభావే న సంశయ అని చెప్తున్నాడు. అంటే జన్మభావే కర్మ నాస్తి, జన్మ దేనివల్ల వస్తుంది ఇది అంటే కర్మ వలననే వస్తుంది అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి జన్మకు కారణము ఇది కర్మ. అంటే మనం చేసుకున్నటువంటి కర్మనే మళ్ళీ పూర్వజన్మకు అది హేతు అవుతుంది. కాబట్టి ఇదివరకు మనం చేసుకున్నటువంటి ఒక పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మనే మనకు ఈ జన్మకు, ఈ జన్మ అంటే శరీర ధారణకు హేతువైనది. కాబట్టి ఆ కర్మనే జన్మకు మూలము, మూలమే జన్మకు మూలము. కాబట్టి మరి ఈ జన్మ అనేటువంటిది ఏదైతే ఉందో, మరి ఈ యొక్క శరీర ధారణ అనేటువంటిది ఎప్పుడైతే జరిగిందో దానికి కర్మ ఉంది అంటున్నాడు ఇక్కడ. అంటే శరీరధారణ ఎట్లా జరిగింది అంటే ఈ స్థూల ఉపాధి అయినటువంటి ఈ స్థూల శరీరం అనేటువంటిది మరి ఇది తండ్రి గర్భము యందు 42 రోజులకు ఇది రేతస్సుగా అన్నము సప్తధాతులుగా పరిణామం చెంది అది ఒక రేతస్సుగా శుక్లముగా తయారై 42 రోజులకు అది తల్లి గర్భము యందు ప్రవేశించి ఆ శోణితమనేటువంటి తల్లి గర్భము యందు ప్రవేశించి అది పిండరూపము దాల్చి అది ఒక శిశురూపముగా బహిర్గతమై ఇది స్థూల శరీర రూపముగా మనకు కనబడుతుంది, పనులు చేస్తుంది ఇప్పుడు ఈ స్థూల శరీరంతో. కావునప్పుడు ఇది మొదలు ఎట్లా ఉంది అంటే ఇది సూక్ష్మ సూక్ష్మ స్వరూపముగా ఉన్నటువంటి ఆత్మ అయితే ఉందో ఆ ఆత్మ పంచభూతముల ద్వారా మరి అన్నము ద్వారా అన్నము నుండి తండ్రి గర్భములోనికి ప్రవేశించి, తండ్రి గర్భము నుండి తల్లి గర్భములోనికి ప్రవేశించి, తల్లి గర్భము యందు అది పరిణామము చెంది 9 మాసములు శిశురూపముగా పిండరూపముగా 9 నెలలు పరిణామం చెందిన తర్వాత శిశురూపముగా అది బహిర్గతమయ్యి ఈ శరీరముతోనే ఈ కర్మ చేస్తున్నాడు. అంటే ఈ శరీరం యందు ఏమున్నాయి ఇక్కడ అంటే అంతఃకరణ అనేటువంటిది శరీరానికి ఉండడం వలన ఈ అంతఃకరణలో కలిగేటువంటి ప్రేరణలు ఏవైతే ఉన్నావో ఆ ప్రేరణలకు మరి మూలమేది ఇక్కడ అంటే అంతఃకరణ. అంతఃకరణ ఉండడం వలననే జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకములు తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా మనము కర్మ చేస్తున్నాము. ఈ పని ఈ శరీరం అనేటువంటి ఈ చెయ్యి ద్వారా, చేతుల ద్వారా, వాక్కు ద్వారా, గుదము ద్వారా, గుహేంద్రియము ద్వారా, వాక్కు, పాని, పాదము, గుహ్యము, గుదము అనేటువంటి కర్మేంద్రియములు అనేటువంటి వీటి ద్వారా మనము పాదము ద్వారా గమనం చేస్తున్నాము, శరీరం ద్వారా ఇచ్చిపుచ్చుకుంటూ వ్యాపారం చేస్తున్నాము, మరి పాదము ద్వారా గమనం చేస్తున్నాము, వాక్కు ద్వారా వసిస్తున్నాము, మరి గుహ్యం ద్వారా ఆనందిస్తున్నాము, గుదం ద్వారా మల విసర్జన చేస్తున్నాము. అంటే ఇదంతా కూడా కర్మనే. ఈ కర్మ దేనివల్ల జరుగుతుంది అంటే ఇది అంతఃకరణ తనలో ఉండడం వలన, ఈ అంతఃకరణ లోపల మనస్సు అనేటువంటిది ఉండడం వలననే ఈ జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకము తెలుసుకున్నది అంతఃకరణ. ఈ అంతఃకరణని మరి కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తుంది అని అన్నప్పుడు ఈ కర్మ అనేటువంటిది దుష్కర్మ కావచ్చు, సుకర్మ కావచ్చు. మరి సుకర్మ వలననేమో స్వర్గలోకము, దుష్కర్మ వలనేమో నరకలోకము అనేటువంటిది వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకొరకే ఈ సుకర్మ అనేటువంటిది దుష్కర్మ అనేటువంటిది మన పనులను బట్టి, మనం చేసేటువంటి ఒక పనులను బట్టి అది దుష్కర్మ సుకర్మగా మార్పు చెందుతుంది. అంటే అది మనలో ఉన్నటువంటి ఒక మనము చిన్న పిల్లలని మనము అంటే చిన్నపిల్లలను మనం ఎలా పెంచుతాము అంటే వాళ్ళని ఎలా క్రమశిక్షణ ద్వారా మనం వాళ్ళకు విద్యాబుద్ధులు అనేటువంటివి నేర్పి మరి వాళ్ళని ఒక సంస్కారం అనేటువంటిది ఒక సంఘం లోపల వాళ్ళని తీర్చిదిద్ది ఈనాడు వాళ్ళకు ఒక ఉద్యోగస్తులుగా లేకుంటే బిజినెస్ దారులుగా లేకుంటే ఒక వ్యాపారము ఇవన్నీ వాళ్ళ ఒక పనులు చేసుకునేటువంటి ఒక మరి భావం లోపల వాళ్ళు నిలబెట్టినప్పుడు వాళ్ళ పనులలో వాళ్ళు చేసుకుంటూ పోతారు. లేకపోతే పిల్లలని మనం వాళ్ళు ఆ మారాం చేస్తే వాళ్ళని మనం అట్లనే ఊరుకుంటే మరి వాళ్ళు ఇంకా మారాం చేస్తే ఆ ప్రేమతో మనం ఏమనకపోయినట్లయితే వాళ్ళు ఇష్టం ఉన్నటువంటి పనులు చేస్తే మనం కూడా ఏమనుకుంటే వాళ్ళు పెద్దవారినాక కూడా అట్లనే ఉంటే వాళ్ళు మరి ఇష్టం ఉన్నటువంటి పనులు చేయడం వల్ల చెడు అలవాట్లకు అలవాటు యువత మరి ఇక్కడ మార్పు చెందుతున్నారు చాలామంది అని అంటే దానికి కారణం ఎవరు మరి అంటే తల్లిదండ్రులు. అంటే తల్లిదండ్రులు ఒక సంస్కారమైనటువంటి ఒక పద్ధతి లోపల వాళ్ళకు నడవడిక నేర్పకపోవడం వలననే వాళ్ళకు ఇష్టం ఉన్నటువంటి డబ్బులు ఇవ్వడము, ఇష్టం ఉన్నటువంటి వాహనములు కొనియడము, ఇష్టం ఉన్నటువంటి ఖర్చులకు డబ్బులు ఇవ్వడము, ఇవన్నీ చేయడం వలనే వాళ్ళకు ఈ యొక్క సంపద అంటే ఏమో తెలియదు, మరి పైసలు అంటే ఏమో తెలియదు, దానికి ఒక విలువ అనేటువంటి తెలియదు. ఆ సంస్కారం వాళ్ళ దగ్గర లేకపోవడం వలనే వాళ్ళు యువత ఈ ఇతర అలవాట్లకు లోనై మరి అవన్నీ కొని తెచ్చి పెట్టుకొని ఆ చెడు అలవాట్లకు దూరం అవుతున్నారు. అంటే చెడు అలవాట్లకు ఎప్పుడైతే దూరం అవుతున్నారో మరి ఆ చెడు పనులు చేయడం వల్ల ఏమవుతుంది ఇక్కడ అంటే ఈ చెడు పనులు చేయడం వల్ల చెడు కర్మ అనేటువంటిది తనను వెంటాడుతుంది. మంచి పని చేయడం వల్ల మంచి కర్మ, సుకర్మ చేయడం వల్ల దుష్కర్మ చేయడం వల్ల, సుకర్మ చేయడం వల్ల స్వర్గలోకము, దుష్కర్మ చేయడం వల్ల ఇది మనకు నరకలోకం అని చెప్తున్నారు. ఎందుకంటే మరి ఏ కర్మ అనేటువంటిది మరి ఇప్పుడు మనకు ఉచ్ఛ్వాస నిశ్వాస, కళ్ళు కొట్టుకోవడము, ఉచ్ఛ్వాస నిశ్వాస చేయడము, మరి ఎలా అయితే అవి ఏంటంటే నిత్యకర్మలు. ఆ నిత్యకర్మలు అనేటువంటివి అవి నిత్యం చేస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం చేయకుండా అవి పనులు వాళ్ళు చేస్తూ మనం ఖాళీగా ఉన్నా కూడా ఆ నిత్యకర్మలు అనేటువంటివి జరుగుతాయి. కళ్ళు కొట్టుకునే ఉంటాయి, మరి ముఖపక్షాలన కానీ ఇవన్నీ మనం చేసుకుంటున్నాము అంటే అవి నిత్యకర్మలు. మరి వాటి వలన మనకు నష్టం లేదు. మరి దీనివల్ల నష్టం మరి ఇక్కడ అంటే కామ్యకర్మ నిష్కర్మ కర్మ అని చెప్తున్నాడు, మనకు చెప్పారు. కాబట్టి ఈ కామ్యకర్మ అనేటువంటిది ఏదైతే ఉందో కోరికలను పెంచుకొని మనం చేసేటువంటి ఒక కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చెడువు మంచివి అనేటువంటివి రెండింటి వలన కలిగేటువంటి ఫలమైతే ఉన్నదో ఆ ఫలాన్ని మరి మనము అనుభవించవలసి వస్తుంది. కాబట్టి కర్మ వలననే ఫలము, ఫలం వలననే మరి భయం అనేటువంటిది కూడా వస్తుంది. మంచి పని చేసినప్పుడు మరి వాడు భయపడడు, చెడు పని చేసినప్పుడు మరి ఫలభావే భయం కుత్ర, భయం ఎందుకు నీకు అని అన్నప్పుడు ఈ భయం అనేటువంటిది చెడు పనులు చేసినప్పుడు భయం అనేటువంటిది కలుగుతుంది. మరి నన్ను చెడు పని చేసి ఎప్పుడైతే వాడు ఇంటికి వస్తాడో ఆ ఇంట్లో కూడా అదే భయం పట్టుకొని ఉంటుంది, వాడిని పట్టుకొని ఉంటుంది. ఎందుకంటే వీడు తీసుకుపోయి నన్ను చెడు పని చేసినా కాబట్టి వాళ్ళు ఏమైనా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి నన్ను పట్టుకుపోతారేమో, పట్టుకుపోయి మరి నన్ను అరెస్ట్ చేస్తారేమో, నన్ను అరెస్ట్ చేసి మరి కోర్టులో పెడితే నాకు శిక్ష పడుతుందేమో, ఆ శిక్షని అనుభవించాలి అనేటువంటి ఒక భయము వానికి ఈ కర్మ వలననే కలుగుతుంది. కాబట్టి కామ్యకర్మలు అనేటువంటివి దాని లోపల దాంతో నచ్చేటువంటి ఫలమైతే ఉన్నదో ఆ ఫలమే మనకు ఆగామి కర్మకు అది మరి మూలమవుతుంది. కాబట్టి మళ్ళీ ఆగామి కర్మ అనేటువంటిది మళ్ళీ జన్మకు అది మూల కర్మ అవుతుంది. జన్మకు మూలకు ఆగామి కర్మ అనేటువంటిది మళ్ళీ జన్మకు మరి మూలమవుతుంది. కాబట్టి అలాంటి కర్మ మరి ఏది ఉంటే అంటే ఈ శరీరము ఉంటేనే ఇది జరుగుతుంది. కాబట్టి ఏ శరీరం ఇక్కడ అంటే మూలం లేని గుర్తెరిగే శరీరము ఉంటేనే మరి ఇక్కడ ఈ జన్మ అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ జన్మ వలన కర్మ జరుగుతుంది. ఈ కర్మ వలన కర్మ ఫలాన్ని మనం అనుభవించక తప్పదు. మరి ఆ కర్మ ఫలం వలన దుష్కర్మ కానివ్వండి, సుకర్మ కర్మ కానివ్వండి, మరి దానిని అయితే మన ఆ కర్మ వలన వచ్చేటువంటి భయము, ఆ భయము కూడా మనకు మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అందుకొరకు కర్మమున పుట్టు జంతువు, కర్మమున వృద్ధి జంతువు, కర్మమున బడును. కర్మము జనులకు దైవము, కర్మము జనులకు దైవము, కర్మము జనులకు దైవము, కర్మము సుఖదుఖములకు కారణమదిప అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మరి కర్మమున పుట్టు జంతువు అన్నాడు. ఇక్కడ కర్మమున పుట్టు జంతువు అంటే మరి మనం జంతువులమా అంటే, జంతువు అంటే ఇక్కడ ప్రాణి అని అర్థం. అంటే ఏ ప్రాణి అయినా కూడా అది పుట్టిన తర్వాత ఏ ప్రాణి కూడా మరి దాని యొక్క ఉపాధి ధర్మాన్ని ఉపాధిని అనుసరించి అది కర్మ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఏ ప్రాణి అయినా కూడా మరి దానికి కర్మమున పుట్టు జంతువు, అది కర్మముననే ఆ ఉపాధి ఎత్తింది. కాబట్టి మరి ఆ పూర్వజన్మంలో చేసుకున్నటువంటి కర్మ వలననే మరి ఈ ప్రారంధంలో ఆ ఉపాధిని అది అనుసరించి అది ఉత్పత్తి అయింది. ఆ ఉపాధి ధారణ ఎప్పుడైతే శరీర ధారణ జరిగిందో ఆ శరీర ధారణ జరిగినటువంటి ఆ ఉపాధికి ఆ ఉపాధి అందు అది కర్మ చేయక తప్పదు. కాబట్టి కర్మమున పుట్టు జంతువు కర్మమున వృద్ధి చెందును. మరి కర్మమున పుట్టినటువంటి ఏ ప్రాణి అయితే ఉందో ఈ శరీరము, మరి శరీరము వృద్ధి చెందలేదంటే జన్మాస్తి వృద్ధి క్షయనాశనములు, జన్మాస్తి వృద్ధి పరిణామ క్షయనాశనములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి స్థూల శరీరానికి చెప్పినటువంటి పరిణామములు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఇది జన్మ అస్థి వృద్ధి చెందుతలేదంటే వృద్ధి చెందుతలేదంటే జన్మ అస్థి వృద్ధి పరిణామ క్షయనాశనములు అనేటువంటివి చెందుతుంది. బాల్య యవన కౌమార వృద్ధాప్యములు అనేటువంటి దిశలు దీనికి మార్పు చెందుతూ ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ కర్మమున బుట్టు జంతువు, కర్మమున వృద్ధి జంతువు, కర్మము జనులకు దైవము, కర్మమే ఇది దైవ స్వరూపముగా ఉన్నది. కాబట్టి మరి ఆ కర్మమే ఆ స్వర్గలోకమునకు అది మూలమై ఉన్నది, నరకలోకమునకు కూడా మూలమై ఉన్నది. కాబట్టి ఇవి రెండు లోకాలు ఏవైతే ఉన్నాయో మరి రెండు లోకాలు కూడా నరకము దుష్కర్మ వలన వచ్చినటువంటి నరకమేమో ఇనుప సంఖ్యలో అయితే ఆ యొక్క స్వర్గం అనేటువంటిది పుణ్యము, పుణ్యం వల్ల వచ్చేది స్వర్గలోకం అనేటువంటిది పుణ్యం అనేటువంటిది బంగారు సంఖ్యలు. మరి దుష్కర్మ అనేటువంటిది పాపకర్మ ఏదైతే ఉన్నదో అది ఇనుప సంఖ్యలు, రెండు సంఖ్యలే అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. కాబట్టి మరి ఈ రెండింటిని ఈ అందుకొరకే క్షీణే పుణ్యే మర్త్యలోక విశంతి అని మనకు భగవద్గీతలో చెప్పినాడు. అంటే ఆ క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి, ఆ పోయినటువంటి ఆ జీవుడు ఎవరైతే ఉన్నాడో ప్రాణి, ఆ ప్రాణి అది పూర్వజన్మ సుకృతం వల్ల చేసుకున్నటువంటి పుణ్యం నశించవాని మళ్ళీ మర్త్యలోకానికి రాక తప్పదు. మనం ఒక బాలును బైకి ఎగిరేసినట్లయితే అది మరి ఎంత దూరం నీ శక్తి ఉన్నదో అంత దూరం పోయి మళ్ళీ అది భూమి మళ్ళీ మర్త్యలోకమునకు రాక తప్పదు. కాబట్టి క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అని అంటున్నాడు. కాబట్టి ఆ పుణ్యము కానీ పాపము కానీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఆ లోకంలో ఉండి మళ్ళీ మర్త్యలోకానికి రావాల్సిందే. కాబట్టి మళ్ళీ జనన మరణాలు అనేటువంటివి ఎత్తవలసిందే అని చెప్తున్నాడు. కాబట్టి మరి ఈ కర్మ దేనికి మూలము అంటే మరి ఈ కర్మ వలననే మనకు భయం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ భయం వలనే సంశయ నసంశయ భయాభావే నిసంశ భయాభావేన సంశయ నసంశయ అంటే సంశయములు అనేటువంటివి కూడా ఈ కర్మ వలనే మనకు జరుగుతుంది. కాబట్టి మరి కర్మ అనేటువంటిది లేకపోవాలంటే ఎట్లా ఉంటుంది? ఇది కర్మ లేకపోవాలంటే మరి శరీరం లేకపోవాలి. శరీరం లేకపోవాలంటే మరి ఏ శరీరము అంటే స్థూల శరీరమా? అంటే స్థూల శరీరంతో చేసేటువంటి పనులు స్థూల శరీరంతో చేస్తాము. కాబట్టి స్థూల శరీరంతో చేసేటువంటిది ఏది? ఏ శరీరం ఇక్కడ అంటే అది గుర్తెరిగే శరీరము. ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది నీవు లేక చేసుకున్నట్లయితే, ఆ లేక చేసుకున్నప్పుడు ఆ గుర్తులు అనేటువంటివి అంతఃకరణ లోపల నీకు నిలువవు. అవి నిలిచి అవైతే అవి ఏం చేస్తున్నాయి అంటే ఆ ప్రేరణలకు లోలైతుంది. అంతఃకరణ అనేటువంటిది, ఆ మనస్సు అనేటువంటిది ఏదైతే ఉందో ఆ మనస్సు ఈ యొక్క కర్మకు ప్రేరణలకు, కర్మ ప్రేరణ మనకు ప్రేరణలు కలిగేటువంటి ఊహలు ఏవైతే ఉన్నాయో, పనులు ఏవైతే ఉన్నాయో అవి ప్రేరణ కలిగించి మనకు ఈ పని లోపల నిమగ్నం చేయడం వల్ల దానివల్ల సుకర్మ దుష్కర్మ అనేటువంటిది వస్తుంది. కాబట్టి మరి అది లేకపోవాలంటే ఏం చేయాలంటే అది ఒక గురుమూర్తి అనుగ్రహం వలననే అది లేకపోతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే అంటే ఎట్లా అంటే ఈ యొక్క భయం కుత్ర అని చెప్తున్నాడు కదా ఇక్కడ. అంటే ఇక్కడ మనకు ఆ భయ ఫలభావే భయం కుత్ర అనేటువంటిది, ఆ భయం అనేటువంటిది లేక చేసుకోవాలి. అంటే ఆ భయం అనేటువంటిది ఎలా లేకపోతుంది మరి అని అంటే, ఒక గురువు మాయా మచ్చేంద్ర అనేటువంటి గురువుకు కొంతమంది శిష్యులు ఉండేటువంటి వాళ్ళట. ఆ శిష్యులతో ఒకసారి గురువుగారు ఏం చేస్తాడంటే, గురువుగారు ఏం చేసినాడంటే అతడు రాంగ ఒక రెండు బంగారు ఇటుకలు ఆ జోరులో వేసుకొని అతడు ప్రయాణం చేస్తుండగా అతని శిష్యులు ఉండేటువంటి వాళ్ళట, ఇద్దరు ముగ్గురు శిష్యులు ఉంటే అతడు అరే దొంగలస్తారు జాగ్రత్త, దొంగలస్తారు జాగ్రత్త అనేటువంటి మాటని చెప్తుండేటటువంటి చెప్పేవాడట గురువుకే. అరే ఎందుకు గురువు గారుకే మన దగ్గర దొంగలస్తారు దొంగలస్తారు, మన దగ్గర ఏముంది కానీ దొంగలస్తారు, విభూది ఉంటుంది. సన్యాసుల దగ్గర ఏముంటుంది? ఋషులైనటువంటి వారి దగ్గర, సన్యాసుల దగ్గర ఏముంటుంది? జోరెడ బూడిది ఉంటుంది. గురువుగారి జోరెడ బూడిది ఉన్నది. ఆ బూడిది పెడితే ఎవడన్నా దొంగ వస్తే ఆ బూడిది పెడితే మన దగ్గర ఏముంటుంది స్వామి? అందుకొరకు మరి దొంగలు వస్తారు దొంగలు వస్తారు అని చెప్తా, దొంగలు జాగ్రత్త దొంగలు జాగ్రత్త అంటే దొంగలతో మనకెందుకు భయం? మనం భయం, మనం ఏమైనా తప్పు చేస్తే కదా, మనం ఏమైనా దాచుకుంటే కదా వాడు ఎత్తుకుపోయేది. మన దగ్గర ఏమున్నది? ఏం లేదు కదా అని ఒక శిష్యునికి అది సంకల్పం వస్తుంది. గురుగారు ఎందుకు అంటున్నాడు ఇలా అని చెప్పి అనగా ఒకరోజు ఒక నదీ తీరంలో గురువుగారు స్నానం చేసేటప్పుడు నాయన ఈ జోలె పట్టుకోరా అని చెప్పి ఆ శిష్యునికి జోలె ఇస్తాడట. ఇస్తే ఆ శిష్యుడు జోలె పట్టుకుంటాడు. ఈ యొక్క గురువు గారు ఆ నదిలో స్నానం చేసేటానికి దిగి ఆ స్నానాన్ని పోతాడు. స్నానం పోయినప్పుడు గురువుగారు ఒక దొంగలు దొంగలు అంటున్నాడు అని చెప్పి ఆ సంచిలో చూస్తాడు. సంచిలో చూసే వరకే అందులో రెండు బంగారు ఇటుకలు ఉంటాయట. ఆహా, బంగారు ఇటుకలు ఉన్నాయి కాబట్టి ఊరికే దొంగల భయానికి ఇతడు దొంగలు వస్తారేమో దొంగలు వస్తారేమో అన్నట్టు భయం గురుగారు తట్టుకున్నది కాబట్టి ఊకే ఆ దొంగలు వస్తారనేటువంటి భావము ఇతని అంతఃకరణలో పట్ల తట్టుకున్నది కాబట్టి మరి ఇటుక బంగారు ఇటుకలు ఉండడం వలన కదా గురువు ఊకే దొంగలు వస్తారు దొంగలు వస్తారు అంటున్నాడు అని చెప్పి ఆ బంగారు ఇటుకలు తీసి ఆ సముద్రంలో ఆ నదిలో పారేస్తాడట. గురుగారు బయటికి వచ్చిన తర్వాత ఆ సంచి రా నాయన అంటే సంచి ఇస్తే ఆ సంచి అంతకుముందు బరువు ఉండే అందులో మళ్ళీ ఏం చేస్తాడంటే అవి పారేసి రెండు ఆ ఒక మన రెండు రాళ్ళు పెడతాడు అందులో. ఆ రెండు రాళ్ళు పెడితే ఆ బరువు అప్పటికిప్పటికి నాకు కొద్దిగా తగ్గినట్టు కనబడుతుంది. తగ్గినట్టు కనబడంగానే చూస్తాడు. చూసే వరకు అందులో ఈ జోలులో రెండు రాళ్ళు ఉంటాయి. అరే ఈ ఏమైందిరా ఇంట్లో ఇక్కడ రెండు ఇటుకలు బంగారు ఇటుకలు ఉండాలి కదా, ఏమైనాయి అంటే ఆ బంగారు ఇటుకలు ఉండడం వల్లనే కదా స్వామి నీకు ఊకే దొంగల భయం పట్టుకున్నది, కాబట్టి ఆ రెండు బంగారు ఇటుకలు అందించి నేను నదిలో పారేశాను, ఇప్పుడు మీకు ఏం భయం లేదు, నిశ్చితంగా ఉండవచ్చు, నిర్భయంగా ఉండవచ్చు అని చెప్తాడట. ఆ విధంగానే ఇక్కడ మనకు ఆ రెండు రాళ్ళని తీసి ఆ గురువుగారు తీసి పారేస్తాడట. ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ భయం అనేది అటువంటిది ఎలా పోతుంది అంటే మరి ఆ భయం అనేటువంటిది ఎలా పోయింది ఇప్పుడు అంటే ఆ బంగారు ఆ ఇటుక బిడ్డలు పోవడం వల్ల గురువుగారికి భయం లేకుండా పోయింది. కాబట్టి మరి ఇక్కడ ఏంటి అని అంటే మనకు ఈ యొక్క మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది లేకపోయినప్పుడే మరి ఈ భయం అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి మరి ఆ గుర్తు ఎట్లా మరి మనం చేసుకోవాలంటే గురు కరుణకు పాత్రుడై ఆ యొక్క గురుమూర్తి అనుగ్రహం వలన ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి యొక్క భావం ఎప్పుడైతే అతని వలన ఇతను తెలుస్తుందో చెప్తాడు గురువు. ఒకసారి ఏమంటే గురువు ఏమని చెప్తాడు, అనుగ్రహిస్తాడంటే, నాయనా నీవు నిద్రలో శుద్ధి సుషుప్తి అవస్థ అంటాడు. శుద్ధి సుషుప్తి అన్నప్పుడు ఈ యొక్క సుషుప్తి అనేటువంటి ఈ యొక్క నిద్ర లోపల ఈ మనస్సు ఉందా అంటే లేదు. మరి మనది ఎలా ఉంది అంటే ఏమీ లేకుండా ఉన్నది. ఆ ఏమీ లేకుండా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నావా ఎట్లా ఉన్నావు అంటే ప్రశాంతంగా ఉన్నాను. మరి అదేవిధంగా ఇక్కడ నీవు జాగ్రత్త అవస్థ అందు కూడా ఆ యొక్క సుషుప్తి అందు ఎలా ఉన్నావో మరి జాగ్రత్త అందు నువ్వు అన్ని పనులు చేసినా ఆ సుషుప్తిలో ఉన్నట్లు జాగ్రత్తలో ఉండు నాయన అని చెప్పి గురువుగారు సూచన చేస్తాడు. అట్లాగనే మరి ఆ బట్టబయలందు ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది దానికి ఆ బట్టబయలుకు జన్మ ఉందా అంటే జన్మ లేదు. జన్మ ఉంటే శరీరం ఉంటుంది. కాబట్టి ఆ శరీరం అనేటువంటిది ఆ బట్టబయలుకు లేదు పరిపూర్ణమునకు. కాబట్టి జన్మ భావే కర్మ నాస్తి, జన్మనే లేదు కాబట్టి శరీరమే లేదు. కాబట్టి ఆ శరీరం ఉంటే కర్మ జరుగుతుంది కాబట్టి కర్మ కూడా నాస్తి లేదు. కర్మ భావే ఫలం నహి, ఆ కర్మ ఉంటే కదా, శరీరం ఉంటే పని చేస్తాడు కాబట్టి శరీరమే లేదు కాబట్టి అది ఏం పని చేస్తుంది అంటే అది ఏమి పని చేయదు. ఫలభావే భయం కుత్ర, దానికైనా భయం ఉందా అంటే ఆ శరీరం ఉంటే పనులు చేయగలుగుతుంది కాబట్టి ఆ శరీరమే లేదు కాబట్టి దానికి భయం కూడా లేదు. మరి భావయా భావేన సంశయ, అది ఏ సంశయం లేదు కాబట్టి దాని అంతఃకరణ ఉంటే, శరీరం ఉంటే అంతఃకరణ ఉంటుంది, అంతఃకరణ ఉంటే మనసు ఉంటుంది, మనసు ఉంటే జ్ఞానేంద్రియాలు ఉంటాయి, జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకుని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తాము కాబట్టి మరి అసలు సంశయం ఏమున్నదంటే దానికి శరీరమే లేదు కాబట్టి అది ఎలా ఉంది మరి అంటే అది ఏమి మరి జన్మభావే కర్మ నాస్తి కర్మభావే ఫలం నహి ఫలం భావే భయం కుత్ర భయభావేన సంశయ, అది ఏమీ లేనటువంటిది కాబట్టి శరీరమే దానికి లేదు కాబట్టి ఆ శరీరం లేనప్పుడు దానికి అంతఃకరణ లేదు, అంతఃకరణ లేనప్పుడు మరి కర్మ లేదు, కర్మ లేనప్పుడు కర్మ ఫలం లేదు, కర్మ ఫలం లేదన్నప్పుడు దాని వలన భయం కూడా లేదు అని చెప్తున్నాడు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే భగవతకృష్ణ దేశికేంద్రుల వారు కూడా సామర్థ్యమేమి చూపదు కామ క్రోధాధికములు గలయదు అనిశము భాములెరుంగదు ఇతరులు ఏమనిన మారు బలకదు ఈ బట్టబయలు దీనికి మృక్కే ఇతర జేజేలు నామారూపక్రియ నటనలన్నీయు మీరే ఏమాని ఎనరాక ఏకమై ఉన్నది ఈ బట్టబయలు దీనికి మృక్కే ఇతర జేజేలు. సామర్థ్యమేమి చూపదు అది బట్టబయలు సామర్థ్యం ఏమి చూపదు. ఎందుకు చూపదు అంటే అది దానికి శరీరమే లేదు కాబట్టి. మరి శరీరం ఏది చూపెడుతుంది అంటే గుర్తెరిగి మూలం లేని గుర్తెరిగే శరీరమే సామర్థ్యాన్ని చూపెడుతుంది కాబట్టి ఆ సామర్థ్యము వలన ఏం జరుగుతుంది మరి అంటే కామము క్రోధము, కామ క్రోధాధికములు అంటే కామము క్రోధము లోభము మోహము భయము అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి నిన్ను వెంటాడతాయి కాబట్టి శరీరం ఉంటేనే ఇవన్నీ ఉంటాయి కాబట్టి శరీరం ఉంటేనే నువ్వు సామర్థ్యం చూపెడతావు కాబట్టి మరి ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది గుర్తు ఆ లేకుండా నీవు ఆ గురువు కరుణ వల్ల పాత్రుడమైనట్లయితే ఆ గుర్తు లేకుండా పోతుంది కాబట్టి ఆ గుర్తు ఎప్పుడైతే లేదో నీకు సంశయం అనేటువంటిది లేదు కాబట్టి సంశయం ఎప్పుడైతే లేదో భయం లేదు కాబట్టి భయం ఎప్పుడైతే లేదో కర్మ లేదు, కర్మ ఎప్పుడైతే లేదో దాని ఫలము కూడా లేదు కాబట్టి మరి అలాంటి స్థితి ఆ పరిపూర్ణం ఎలా ఉందో అలాంటి స్థితిని ఒక గురువు వలననే నీవు నీ అంతఃకరణ అనేటువంటిది అది ఆ స్థితి పొందుతుంది. ఆ స్థితి పొందినప్పుడు నీవు అంటి అంటని లక్షణంగా ఉండేటువంటి ఒక స్థితిని కూడా గురువు చూపెట్టి నిన్ను ఈ ప్రపంచానికి వదిలినాడు కాబట్టి మరి ఆ ప్రపంచంలో కూడా కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిగా ఈ కర్మ ఆచరించినట్లయితే కర్మనే లేదు కాబట్టి కర్మనే జన్మకు మూలం కాబట్టి జన్మ ఉంటే కర్మ, కర్మ ఉంటే జగము, ఈ జన్మ ఈ రెండు లేవు కాబట్టి అది గురు కరుణ వల్ల ఇవి ద్వయదోష రహితమైనటువంటి ద్వయదోష ఉపాధి రహితమైనటువంటిది. ఇవి రెండు కూడా లేవు కాబట్టి నీకు జన్మ లేదు కర్మ లేదు అని చెప్పి ఈ యొక్క శ్లోకం మనకు తెలియజేస్తుంది. ఇంతటితో ఈ శ్లోకాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.